విద్యార్థుల లక్ష్యం వైపు దూసుకెళ్లి తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చాలని రోజరీ పాఠశాల ప్రిన్సిపల్ అన్నారు. హన్మకొండ జిల్లా యాదవ నగర్లోని రోజరీ పాఠశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలతో ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మారుతున్న విద్యార్థుల మనస్తత్వాలను జాగృతి పరిచే దిశగా వేడుకలు నిర్వహించామని తెలిపారు. ఈ క్రమంలో చదువు, ఆటలు, సాంస్కృతిక కళలో విద్యార్థులు సాధించిన విజయాలపై వార్షిక నివేదికను ప్రవేశపెట్టి ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ముప్పై మూడు ఏళ్ల విద్యారంగం అనుభవం, నైపుణ్యం కలిగిన ఉపాధ్యాయులు మార్గదర్శకత్వంతో విద్యార్థుల సమగ్ర అభివృద్ధికి కేంద్ర బిందువుగా మారేలా ఈ కార్యక్రమాలు రూపొందిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా అద్భుతమైన సాంస్కృతిక కార్యక్రమాలు విద్యార్థుల విజ్ఞానం ఆచరాత్మకంగా రిపీట్ ఈ సందర్భంగా అద్భుతమైన సాంస్కృతిక కార్యక్రమాలు విద్యార్థుల విజ్ఞానం ఆచరణాత్మకంగా రూపొందిన అనుభవాలున్నాయన్నారు.
Dance. Thanks a lot. Put your hands together. Now, I take an honor to invite our chief guest. Now I invite our chief guest, Mister Sri Narayana Garu, Saint Peter's Educational Institution, onto the dais.
Management of the Association of Rosary High School.
నేను రోజరీ హై స్కూల్ ప్రిన్సిపాల్ని. మా స్కూల్ పెట్టి ముప్పై ఐదు సంవత్సరాలు జరుగుతు జరుగుతున్న సందర్భంగా మేము స్కూల్ డే సెలబ్రేషన్స్ చేస్తున్నాము. మా school like C B S E board curriculum కింద ఇక్కడ రెడ్డి కాలనీ హన్మకొండ రోజరీ హై స్కూల్లో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నడపబడుతున్నది. ఇక్కడ మేము ఒక ఒక విజన్తోనే నడుపుతున్నాము స్కూలు. మా విజన్ ఏంటంటే స్ట్రీమ్ అనే సిబిఎస్ఈ ఎన్ఈపి పాలసీ కింద మేము నడుపుతున్నాము. ఆ, ప్రతి ఒక్కటి ఏంటి అంటే education expansion of STEAM approach by integrated science, technology, reading, engineering, arts and mathematics, fostering a more holistic and well rounding learning experience that emphasize creativity and critical thinkings.
ఇదే మా విజన్. దీని పేరుతో మేము ప్రతి ఒక్క పిల్లవాడిని మోటివేట్ చేసుకుంటా రెడ్డి కాలనీలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మంచి విద్యని అందిస్తున్నాం. Thank you.